ఇప్పటి వరకు జరిగే రూపాలలో వివిధ హోదాలలో పనిచేసిన మీ కళ్ళ ముందు ఎదిగిన బిడ్డకు దత్తసాయికి డివిజన్ అధ్యక్షుడు చేయడం శుభపరిణామంగా భావిస్తున్నాను. ఆయన ఒకటే మాటలో చెప్పిండు, చిట్ట చివరి కార్యకర్త కూడా న్యాయం చేయగలిగేటువంటి ఆలోచన ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని. దేశం మొదలు, తర్వాతనే పార్టీ, తర్వాతనే వ్యక్తులు అనే సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఒక్కటి మాత్రం సత్యం, లీడర్ గొప్పగా లేకుండా, లీడర్ ప్రజాక్షేత్రంలో లేకుండా, ప్రజల ఆమోదం లేకుండా, లీడర్ గ్లామర్ లేకుండా, ప్రజలు ఇష్టపడే లీడర్ కానప్పుడు పార్టీ కూడా పెరిగే ఆస్కారం ఉండదు, గుర్తుపెట్టుకోండి. రెండవ అతి ముఖ్యమైనది ఏంటంటే, మనం రాజకీయ పార్టీ నాయకులం, మన రాజకీయ పార్టీ, మన జంగమేళ పార్టీ కాదు. ఆయన రెండో మాట ఆయన చెప్పాడు, 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఢిల్లీలో ఎగిరిన జెండా కాషాయ జెండా. అనేక మంది నాయకులు ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో నాకు ఒకటే మాట చెప్పేది, అన్న మేము అనేక సంవత్సరాలు కొట్లాడుతున్నాం, సరే మాకు ఎన్ని ఓట్లు వచ్చినాయి ఏంది అని పక్కకు పెడితే, ఒక్కసారి మల్కాజిగిరి పార్లమెంటు గడ్డ మీద ఎంపీగా గెలిస్తే చూసి మురవాలని చెప్పి అనుకుంటున్నామని చెప్పి నాతో చెప్పేవారు. అది వికసించింది. వికసించడమే కాదు, ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన అత్యధిక మేరకు గెలిచిన సీటు మీది. మూడోది ఏంటంటే, అంటే గెలిచినాం కాబట్టే గింత అలజడి, ఇంత గౌరవం. నాకు మొన్న ఒక కార్యకర్త చెప్తా ఉన్నారు, అంతకుముందు పోలీస్ స్టేషన్ పోతే లోపలికి పిలిచేవాళ్ళు కాదు, కూర్చోమనే వాళ్ళు కూడా కాదు. ఇవాళ మమ్మల్ని లోపలికి పిలుస్తాను, కూర్చోమంటాను. అంటే నేనేం చెప్పలే, మా కార్యకర్తలను కూర్చోబెట్టండి, మా కార్యకర్తలు మాట్లాడమని చెప్పలే. అంటే ఆటోమేటిక్గా పవర్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ పవర్ వచ్చేస్తుంది. అంటే అర్థం ఏంటంటే, రాజకీయ పార్టీకి, రాజకీయ నాయకుడికి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల ఆశీర్వాదం పొంది గెలుపే గీట్రాయిగా ఉండాలనే విషయం మీరు మర్చిపోవద్దు. 30 ఏళ్ళు చేస్తామా, 40 ఏళ్ళు చేస్తామా కాదు, గెలుపు ఇంపార్టెంట్. ఒకసారి గెలిస్తే వచ్చే పవర్ ఏందో మేము 25 ఏళ్ళుగా చూసినాం కాబట్టి చెప్తా ఉన్నాం. పవర్ లేని రాజకీయం, ప్రజల చేత గెలవని నాయకులు ఎప్పుడు కూడా గట్లే ఉంటారు తప్ప లేకపోతే అంత అది ఉండదు. కాబట్టి డెఫినెట్గా రేపు చిలకానగర్లో దత్తసాయి ఏదైతే చెప్పిండో, ఒక శ్రీకాంత్ పోటీ చేశాడు, అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయింది, అతి తక్కువ ఓటుతో ఓడిపోయింది. డెఫినెట్గా ఈసారి గెలిపిస్తామని సంకల్పం ఉంది. ఇక్కడ పదవులు ఆశిస్తారు, తప్పు కాదు. కానీ వచ్చిన తర్వాత అందరం కలిసికట్టుగా శుభాకాంక్షలు చెప్పడం, మా సపోర్ట్ ఉందని చెప్పడం సంస్కారం అవుతుంది, సంస్కారం అవుతుంది, బాధ్యత అవుతుంది. దానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే మన పార్టీలో 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా పనిచేసిన వాళ్ళు ఉంటారు. ఒకటే డివిజన్లో ఇవాళ దత్తసాయి ప్రెసిడెంట్ అయినంత మాత్రాన దత్తసాయి కంటే సీనియర్ లీడర్ లేరని కాదు అక్కడ, ఆయన కంటే తెలియకలు లేరని కాదు. ఇక్కడ అనేక సామాజిక సమీకరణలు ఉంటాయి, అనేక రకాల పద్ధతులు ఉంటాయి. దాని ప్రకారం చేస్తాం తప్ప ఏదో ఈయనకు ఫేవర్ చేయాలి ఆయనకు ఫేవర్ చేయాలి పద్ధతి లేదు. ఇవాళ మరొకసారి నేను ఒకటే కోరుతున్నా, మా మల్లారెడ్డి గారిని జిల్లా అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఇట్లాంటి సందర్భంలో పోవాలి, కూర్చోబెట్టాలి, మాట్లాడాలి, రిజాల్వ్ చేయాలి తప్ప ఇవి పెరగద్దు, మంచిది కాదు. వైరుధ్యం ఉంటుంది, మన కొట్లాడే శత్రువుతో తప్ప మన కొట్లాట మనం మనం కొట్లాడుకోవడం కాదు. మనం ఐక్యంగా ఉంటే, మన శక్తివంతంగా ఉంటే శత్రువు వణికిపోవాలి. అదే ఏమో బీజేపీ ఎక్కడ ఇంత గొప్పగా ఉన్నది, ఇంటాక్ట్గా ఉన్నది కావాలి తప్ప మీ ఐక్యతనే, మీ ప్రజా బలమే రేపటి గెలుపుకు సోపానం అనే మాట గుండెలో పెట్టుకొని రేపు అంతా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నా. మల్లారెడ్డి గారిని మరొకసారి అడుగుతా ఉన్నా, పోయి కూర్చోబెట్టి ఇవన్నీ రిజాల్వ్ చేయాలని చెప్పి ఇది మంచిది కాదు, మంచి సాంప్రదాయం కాదు. కాబట్టి త్వరలోనే చేయాలని చెప్పి కోరుతూ తమ్ముడు దత్తసాయికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ స్ఫూర్తికి మా మద్దతు ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ, మీరు ఇప్పుడు ఎంపీ ఉన్నారు, మీరు ఓటేసుకొని పోయినరు, ఏం చేస్తారని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీ మీ డివిజన్లో ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ పని ఉంటాయి, అది డ్రైనేజ్ పని కావచ్చు, వర్షాలు వచ్చినప్పుడు మునిగే పని కావచ్చు, ఇల్లు మునిగే కార్యక్రమం కావచ్చు, రోడ్డు చక్కగా లేకపోవచ్చు, నేను చూస్తున్నా రోడ్డు కూడా చక్కగా లేవు. కాబట్టి మీరు మంచిగా నేను ఐడెంటిఫై చేస్తే మీ డివిజన్ అభివృద్ధి కోసం, ఇంకా కార్పొరేటర్ మనకు లేడు కాబట్టి, మాకు కార్పొరేటర్ శ్రీకాంతే అనుకుంటాం కాబట్టి మీరు తిరిగి మీరు తీసుకుని రండి, తప్పకుండా డెవలప్ చేద్దాం. ప్రజలకు భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఏమొస్తుందో ఆ ఇంపాక్ట్ తెలవాల్సి అక్కడ ఉంది. కాబట్టి మీరు నిత్యం ప్రజలలో ఉండండి, ప్రజల సమస్యలు తీసుకొని రండి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయండి, ప్రజా ప్రేమను పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా రేపటి విజయం మీదే అనేటువంటి విషయాన్ని చెప్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.